గుంటూరు జిల్లా మంగళగిరి శాసనసభ ఎనభై ఏడు స్థానాలకి శుక్రవారం నామినేషన్ల పరిశీలన స్క్రూటినీ అనంతరం డెబ్బై ఒక్క నామినేషన్లు ఆమోదించడమైంది. ఐదుగురు నామినేషన్లు తిరస్కరించడమైంది. ఎన్నికల రిటర్నింగ్ అధికారికి శ్రీమతి రాజకుమారి గనియా ఐఏఎస్ విలేకరుల సమావేశంలో తెలియజేశారు. వారు మీడియాతో మాట్లాడుతూ నామినేషన్ దాఖలు చేయడానికి చివరి రోజు గురువారం అని మొత్తం నలభై నాలుగు మంది అభ్యర్థులు డెబ్బై ఆరు నామినేషన్లు దాఖలు చేశారని తెలిపారు. నేడు పరిశీలన జరిగిందని, నామినేషన్ దాఖలు చేసిన అభ్యర్థులు, ఎలక్షన్ ఏజెంట్స్, ప్రతిపాదకులు మరియు అభ్యర్థి ఆమోదించిన వ్యక్తుల సమక్షంలో పరిశీలన చేపట్టడం జరిగిందని తెలియజేశారు. పరిశీలనలో డెబ్బై ఒక్క నామినేషన్లు ఆమోదించామని, ఐదు నామినేషన్లు తిరస్కరించామని తెలిపారు. నలభై రెండు మంది అభ్యర్థులు ఎన్నికల్లో పోటీ చేయుటకు అర్హులని తెలియజేశారు. సదరు నామినేషన్ ప్రక్రియ మొత్తం మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గానికి భారత ఎన్నికల సంఘం వారి ద్వారా నియమించబడిన ఎన్నికల పరిశీలకులు శ్రీ నీరజ్ కుమార్ ఐఏఎస్, ఎన్నికల వ్యయ పరిశీలకులు రాజ్నాథ్ పురోహిత్ వారు పరిశీలించారని తెలిపారు.
Eighty seven Mangalagiri assembly నియోజకవర్గ పరిధిలో నామినేషన్ల చివరి రోజైన నిన్న ఇరవై ఐదో తారీఖు నాటికి నలభై నాలుగు మంది అభ్యర్థులు డెబ్బై ఆరు నామినేషన్ సెట్లని రిటర్నింగ్ ఆఫీసర్ ఎదుట ఫైల్ చేయడం జరిగింది. ఆ డెబ్బై ఆరు సెట్స్ని కూడా ఈరోజు స్క్రూటినీ ఇరవై ఆరో తారీఖున ఎంటీఎంసీ ఆఫీస్ మొదటి అంతస్తు సమావేశ మందిరంలో అభ్యర్థులు, వారి ఎలక్షన్ ఏజెంట్స్, ప్రపోజర్స్, అలాగే అభ్యర్థితో నామినేట్ చేయబడిన ఒక వ్యక్తి, any knowledgeable person or advocate, వారందరి సమక్షంలో కూడా మనం పరిశీలన చేపట్టడం జరిగింది. ఈ డెబ్బై ఆరు నామినేషన్స్లో ఐదు నామినేషన్స్ ఇన్వాలిడ్ అయినాయి. ఒక నామినేషన్లో ఓటు చేయకపోవడం వల్ల, ఒక నామినేషన్లో సబ్స్టిట్యూట్ క్యాండిడేట్ ఉండడం వల్ల, ఒక nomination either candidate or proposer file చేయకపోవడం వల్ల, ఒక నామినేషన్స్లో ఇండిపెండెంట్ టెన్ ప్రపోజర్స్ ప్రాపర్గా సైన్ చేయకపోవడం వల్ల, ఇలాంటి వివిధ రీజన్స్తో మనకి ఐదు నామినేషన్స్ ఇన్వాలిడ్ అయినాయి. మిగతా డెబ్బై ఒక్క నామినేషన్స్ వ్యాలిడ్ అయినాయి. ఫైనల్గా ఈరోజు నలభై నాలుగు క్యాండిడేట్స్లో నలభై రెండు క్యాండిడేట్స్ వేసిన నామినేషన్ సెట్స్ డెబ్బై ఒక్క సెట్స్ని వ్యాలిడ్ నామినేషన్స్గా పరిగణించడం అనేది. మనకి ఇప్పుడు విత్డ్రాల్ ప్రొసీజర్ స్టార్ట్ అవుతుంది. సోమవారం మధ్యాహ్నం మూడు గంటల్లోగా ఎవరన్నా విత్డ్రా చేసుకుంటే వాళ్ళ క్యాండిడేచరే విత్డ్రా అయిపోయినట్టు. సోమవారం సాయంత్రం మనకి ఫైనల్ లిస్ట్ ఆఫ్ కంటెస్ట్.